Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఫైనల్గా కెప్టెన్ టాస్క్ పెట్టడం జరిగింది పదో వారానికి. ఇంకా స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే అయితే తొమ్మిది వారాలుగా పోరాడుతున్న తనుజ ఇంకా చివరిగా అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్కి అయితే కెప్టెన్ కావడం జరిగింది పదో వారానికి. అయితే ఈ వారం కెప్టెన్ అయిన వాళ్ళు అయితే ఇమ్యూనిటీ పొందిన వాళ్ళు ఈ వారం కెప్టెన్ అవడం జరుగుతుంది అంటూ బిగ్ బాస్ తెలిపారు. అయితే ఒక టాస్క్ పెట్టడం జరిగింది బిగ్ బాస్ కెప్టెన్ అవడం కోసం. ఆ టాస్క్ ఏమిటంటే హోల్డ్ the crown అనే టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో భాగంగా వాళ్ళకి ఇచ్చిన బొమ్మను ఒక క్రౌన్ అయితే ఉంటుంది. ఆ క్రౌన్ని కేవలం కత్తితో ఒంటి చేతితో హ్యాండిల్ చేయాలి. ఈ టాస్క్లో గెలిచిన వాళ్ళు ఈ వారం కెప్టెన్ కావడం అయితే జరుగుతుంది అని చెప్పడంతో తనుజ, రీతు అలాగే నిఖిల్, స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ నిఖిల్ వీళ్ళు ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేశారు ఈ టాస్క్లో. ఇంక తొమ్మిది వారాలుగా పోరాడుతున్న తనుజ అయితే రీతుకి అలాగే ఇంకా నిఖిల్కి అయితే కత్తిపోటు పొడుస్తూ అయితే ఈ వారం అయితే తను ఏంటో నిరూపించుకొని పదో వారానికి కెప్టెన్ అవడం జరిగింది. మొత్తానికి విజయం సాధించింది ఈ టాస్క్లో తనుజ. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ నిఖిల్ని ఓడించి మరి ఈ వారం కెప్టెన్ కావడం అన్నది తనుజ ఫ్యాన్స్కి ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి తనుజ ఆటపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.